చూశాను అక్క, నేను ఇందాక మా వాళ్ళు చెప్పినారు.
ఆ!
దాంట్లో ఏమైందంటే వీళ్ళు ఒక అతనికి కొడితే తలపైన క్రాక్ వచ్చింది ఇక పుర్రె అవతల వానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఈ కౌంటర్ కేసులు ఇవి కడితే కనుక అది పూర్తిగా అగ్నెస్ట్ అయిపోతారు.
హ్మ్.
అవతల వానికి ఏమన్నా అవుతాయి, వాళ్ళు కూడా కాంప్రమైజ్ చేపిస్తానని చెప్పినారు లోకల్ వాళ్ళు.
లేదు లేదు సార్, నేను ఇక్కడ హాస్పిటల్ నుంచే మాట్లాడుతున్నా. అందరు మీడియా వాళ్ళు అందరు ఉన్నారు. నేనేమంటున్నానంటే సార్, ఇక్కడ అమ్మాయి ఆదివారం నైట్ గలాట్ జరిగింది. మీరు సీఎం గారు బందోబస్తులో ఉన్నారని చెప్పి చెప్పారు.
అవునవును.
కానిస్టేబుల్ నాగరాజ్ గారు ఉన్నారంట. బట్ చాలా నెగ్లిజెన్సీగా ఈ అమ్మాయి కట్టుకట్టుకొని పోతే కూడా అది నిజంగా వాళ్ళ హాస్పిటల్ ఇల్లు కట్టారా లేదంటే నీవే కట్టుకొని వచ్చావా అని చెప్పి అడుగుతున్నారంట.
లేదు లేక అట్లా కాదక్క, ఇది ఏమైందంటే మార్నింగ్ వీళ్ళ వాళ్ళు ఒక 14 మంది పోయి అవతల వాళ్ళను కొట్టినారు.
ఉమ్,
కొడితే అవతల అతనికి తలపైన తగిలి పుర్రె క్రాక్ వచ్చింది అనమాట.
ఉమ్,
కొద్దిగా ఇంటర్నల్ బ్లీడింగ్ ఉంది బ్రెయిన్ లో.
ఉమ్.
ఇప్పుడు అతను కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అక్క. అతను కొద్దిగా సేఫ్టీ కండిషన్ వస్తే మనం కేసు కట్టేస్తాం అక్క.
ఓకే, కరెక్టే సార్. నేనేమంటానంటే సార్, ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు సంఘటన జరిగింది ఆదివారం రాత్రి.
అవును అక్క,
ఆదివారం రాత్రి సంఘటన జరిగినప్పుడు సార్, ఇప్పుడు ఆ అమ్మాయిని హాస్పిటల్కి వెళ్ళి చూయించుకురండి అని చెప్పారంట నాగరాజు, కానిస్టేబుల్ నాగరాజు.
అవును అక్క.
అవును, మళ్ళీ గలాట్ జరుగుతుందని చెప్పి ఎందుకు మీరు ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ ఆ ఊర్లో పెట్టలేకపోయారు సార్?
అది నైట్ జరిగింది, పొద్దున్నే రమ్మని చెప్పినాము అక్క.
ఆ,
రమ్మని చెప్తే వీళ్ళు ఏం చేశారంటే స్టేషన్ కాడికి రాకుండా వాళ్ళ ఇంటి కాడికి పోయినారు. బెంగళూరు నుంచి ఒక 6 మంది కొత్త పిల్లలు వచ్చారు. ఇలా వాళ్ళు ఈ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు సొంత బంధువులు ఒక 6 మంది బెంగళూరు నుంచి వచ్చి పోయి కట్టెలు తీసుకొని పోయి వాళ్ళని కొట్టినారు అక్క.
ఆ. అంటే వీళ్ళు చెప్పడం ఏమంటే సార్, ఇప్పుడు వీళ్ళ దగ్గరే ఉన్నాను నేను, వాళ్ళే మా ఇంటి మీదకి వచ్చారు, అప్పుడే మేము ఇది చేసాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు సార్.
లేదు లేదక్క,
ఇప్పుడు ఈ అమ్మాయి కండిషన్ కూడా అసలు మొత్తం 5 మంది 6 మంది మగవాళ్ళు ఈ అమ్మాయిని ఎట్లా పడితే అట్లా కొట్టి చూస్తుంటే బాధేస్తుంది సార్.
లేదు లేదు
ఇప్పుడు ఎక్కడ టచ్ చేయనియట్లేదు, ఎక్కడ చూసినా దెబ్బలే. అట్లాంటి కండిషన్లో ఉన్నప్పుడు ఎలా ఇంతవరకు ఈ వీళ్ళ ఇచ్చిన కంప్లైంట్ కూడా తీసుకోలేదని అంటున్నారు, నిజమేనా సార్?
ఒక ఇప్పుడు వాళ్ళ కంప్లైంట్ తీసుకోలేదు అక్క, మేమే చెప్తున్నాము.
ఎందుకు తీసుకోలేదు సార్?
చెప్తున్నా అక్క, వాళ్ళకు దెబ్బలు చెవులో రక్తం వస్తుంది అతనికి, అవతల ఇల్లు కొట్టిన అతనికి.
Okay, no problem sir. ఇప్పుడు ఫస్ట్ ఈ అమ్మాయిది కదా సార్, ఈ అమ్మాయిని కొట్టినందుకే కదా నేను వాళ్ళని కొట్టినందుకు నేను ఏం ఇది చేయట్లేదు సార్. ఇక్కడ ఈ అమ్మాయిని కొట్టినప్పుడు ఈ అమ్మాయిది కంప్లైంట్ ఎందుకు తీసుకోలే అంటే ఆడవాళ్ళకి కొడితే ఒక రకం, వాళ్ళకి కొడితే ఒక రకమా సార్? అప్పుడే మీరు కొద్దిగా మీరు కేర్ తీసుకొని ఉంటే ఈ గలాట కూడా జరిగిండేది కాదు కదా
మీకు అది అట్లా కాదక్క, అట్లా కాదక్క, ఇప్పుడు అట్లా కాదక్క. ఇప్పుడు మీరు విషయం ఏంటంటే మీరు వీళ్ళు చెప్పినది వింటున్నారక్క.
సార్. సార్.
వాస్తవానికి ఆయన రామకృష్ణారెడ్డి అని ఉన్నాడు, తర్వాత ఈయన తిక్కారెడ్డి అని ఉన్నారు. వీళ్ళకు పూర్తి క్లారిటీ ఉంది ఇక విషయం పైన. ఆ ఊర్లో లోకల్ పైన కూడా విషయం క్లారిటీ ఉంది, ఆ రోజు నైట్ ఏం జరిగింది అని చెప్పేసి.
ఓకే సార్, వీళ్ళు చెప్పడం ఏమంటే సార్, కరెక్టే,
అట్లా వాళ్ళు అదే మేడం.
వాళ్ళు చెప్తున్నారు కానీ నేను కాదని చెప్పడం లేదు. అది జరిగిన విషయం అయితే నార్మల్ గా జరిగింది అది.
సార్.
ఇది ఓవర్కి ఏమంటే ఇంక ఇట్లా కౌంటర్ కేసు కావాలని చేస్తున్నారు వాళ్ళు.
ఎవరు?
పొద్దున కనుక వీళ్ళే.
కౌంటర్ కేసు ఫస్ట్ వాళ్ళే వచ్చి కొట్టి మళ్ళీ కౌంటర్ కేసు.
అట్లా కాదు, అట్లా కాదు అక్క, మాకు ఇప్పుడు కేసు కట్టకపోవడానికి ఏం లేదు అక్క.
ఉండదు. సార్.
ఆ పిల్లోని కండిషన్ అవతల సీరియస్ గా ఉంది. రేపు మన్నాడు చచ్చిపోతాడు.
అది సెకండరీ.
సార్ అది సెకండరీ సార్.
చచ్చిపోయినా కూడా అతన్ని ఎంతగా కొట్టి
ఇప్పుడు ఒక మహిళ కొట్టించుకొని మీకు పోలీస్ స్టేషన్ మీద మీ దగ్గరకు వచ్చి అడుక్కుంటే
లేడీస్ ఎక్కువ, మొగోళ్ళు ఎక్కువ.
కేసు కట్టేసాం లేక, కేసు కట్టేసాం లేక,
కూడా సార్ ఇక్కడ కేసు కట్టేది అనేది ఒక first thing sir. Second thing ఏమంటే మీరు ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ని పంపించింటే ఇంత ఘోరం జరిగిండేది కాదు కదా అంటున్నా సార్.
కేసు కట్టేసాం లేక.
ఇప్పుడు ఆల్రెడీ మీకు ఆ ఇష్యూ గురించి మీరే అంటున్నారు, ఇష్యూ గురించి అంటే ఆ ఊరు సమస్య ఏది ఉందని మాకు తెలుసమ్మా అంటున్నారు. కొద్దిగా ముందు జాగ్రత్తగా ఇద్దరు కానిస్టేబుల్ పంపించినా బాగుండేది కదా సార్. నేను ఇక్కడ ఈ అమ్మాయి చూసిన స్టేజ్ ఎట్లుందంటే ఈ అమ్మాయిది ఎక్కడ టచ్ చేయలేని పరిస్థితి సార్. మీరు చూస్తే మీకే బాధేస్తుంది సార్. ఒక అమ్మాయిని 6 మంది మగవాళ్ళు ఎట్లా ఇష్టం వస్తే అట్లా తన్ని కొట్టినారంటే మీరు అర్థం చేసుకోండి సార్. వాళ్ళు తాగిన
మీరు ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి అక్క.
ఏం చేయమంటారు కాదు సార్, నేనేమంటానంటే వాళ్ళు ఈ అమ్మాయి ఇప్పటి వరకు కూడా ఈ అమ్మాయి కేసు మీరు తీసుకోలేదంటే ఇంకేం మాట్లాడాలి? ఇక్కడ పార్టీలు వద్దు సార్.
మేము తీసుకుంటాం లేక ఇప్పుడు
ఇక్కడ పార్టీలు నేను పార్టీల గురించి నేను మాట్లాడట్లే, ఏ పార్టీకి సంబంధం లే. ఒక మహిళకు అన్యాయం జరిగిందనేది ఇక్కడ నేను మాట్లాడుతున్నా సార్.
సరే అక్క, తీసుకుంటాం లేక, యాక్షన్ చేసుకుంటాం లేక.
ఇది కాదు సార్, బట్ సండే నైట్ జరిగినా కూడా ఇప్పటి వరకు అమ్మాయి తరపున కేసు తీసుకోలేదు అనేది it's too much sir. చూడండి సార్, మా వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి. ఎందుకంటే ఇంకోటి సార్ ఇంపార్టెంట్ థింగ్ మీకు ఒకటి చెప్తున్నా, ఈ అమ్మాయిని కొట్టిన వాళ్ళల్లో ఒకతను అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది ఒక ఆయన పైన, ఇంకొక ఆయన పైన ఆ రేప్ కేసు కూడా ఉంది సార్.
అంటే రేప్ కేసు ఉంది, రేప్ కేసు,
2 కేసులు ఉన్నాయంట,
రేప్ కేసు
రేప్ కేసు ఉందంట. మరి అట్లాంటి వాళ్ళు ఈ అమ్మాయిని ఎక్కడ పడితే అసలు ఒక ఆడపిల్ల చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంది సార్. ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి కొట్టి ఆ భుజం కూడా క్రాక్ వచ్చింది అంటున్నారు సార్. ఎందుకు సార్ ఇప్పుడు రెండు పక్కల మీరు అనేది రెండు మీ మీద నమ్మకం ఉంది, పోలీసులు అంటే నమ్మకం ఉంది ప్రజలకి, రెండు పక్కల చూడాలి కదా సార్.
చేస్తాం లేండి అక్క, చేస్తాం
ఇప్పుడు ఆయన గురించి మీరు ఆలోచిస్తున్నారు కానీ ఒక మహిళ అంత దెబ్బలు తిని కూడా అమ్మాయి మీద కేసు ఇంతవరకు అమ్మాయి చెప్పిన వాళ్ళపైన కేసు ఫైల్ చేయలేదంటే ఇంకేం చేయాలి సార్? అది మా చంద్రబాబు నాయుడు సార్ గవర్నమెంట్లో.
చేస్తాం లేండి అక్క,
చూడండి సార్, ఇమ్మీడియట్గా ఫస్ట్ కేసు ఫైల్ చేయండి సార్.
లేక చేస్తాం లేండి అక్క.
సార్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఒకటే అంటున్నారు సార్, మా ప్రాణానికి రక్షణ లేదు, ఎప్పటికైనా మా మొత్తం మా ఫ్యామిలీ మెంబర్ని చంపుతారు అనేది వాళ్ళు మెయిన్ సార్ ఇప్పుడు చెప్పేది.
ఓకే అక్క, చూస్తాం లేండి అక్క.
ఓకే ఓకే, మీరు వచ్చారా సార్ పత్తికొండ నుంచి?
వస్తున్నా
Okay okay sir, okay sir. Mantralayam నియోజకవర్గం పెద్దకడబూరు మండలం చిన్న తుంబలం గ్రామంలో నిన్న అంటే ఆదివారం నైట్ సంఘటన జరిగింది. అమ్మాయి చెప్పడం ఏమంటే, మా వాళ్ళ తమ్ముడు ఆటో నడుపుతున్నాడంట. ఆ ఆటో వేసుకొని వెళ్తుంటే ఒక 6 మంది తాగిన వాళ్ళు రోడ్డు మీద నిలబడుకొని ఉన్నారు. హార్న్ కొడితే 2-3 సార్లు హార్న్ కొట్టినా వాళ్ళు పక్కకు పోలేదంట. ఎందుకు హార్న్ కొడుతున్నావు అని చెప్పి ఆ అబ్బాయిని కొడుతుంటే వాళ్ళ నాన్న వచ్చి అడ్డుకున్నా కూడా వాళ్ళ నాన్నని కొట్టడం, అమ్మాయి వాళ్ళ నాన్నని. ఫైనల్గా ఈ అమ్మాయి వెళ్తే ఈ అమ్మాయిని కూడా అంటే 6-7 మంది అబ్బాయిలు తాగిన మైకంలో ఈ అమ్మాయిని కూడా ఫుల్గా కొట్టేశారు. అంటే టోటల్గా బాడీ మొత్తం, అంటే ఇంకా అమ్మాయి తాకరాని చోట అన్ని రకాలుగా అమ్మాయిని కొట్టి అది చేసి ఇప్పుడు అమ్మాయిని ఎక్కడ టచ్ చేయాలన్నా కూడా నొప్పి నొప్పి అని ఏడు బాధపడుతుంది. కానీ ఇక్కడ ఏమంటే ఈ కొట్టించుకున్న తర్వాత వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఉండే కానిస్టేబుల్, ఎస్ఐ గారు లేరని చెప్తుంది ఆ అమ్మాయి. కానిస్టేబుల్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని రండి, అప్పుడు మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పి చెప్పారంట. ఈ అమ్మాయి ఇక్కడ ఏరియా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళేటప్పటికి 10:30 అయిందంట. సర్లే రేపు మార్నింగ్ పోదాం అనుకుంటే ఈ రేపు అమావాస్య ఉంది, పీతర్ల అమావాస్య అని చెప్పి వీళ్ళ మదరు వీళ్ళ చిన్నాయనోళ్ళు అందరూ వలసలు వెళ్ళారు. ఉండేది అమ్మాయి ఇంట్లోనే, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ కానీ చిన్నమ్మ కానీ చిన్నాయనలు కానీ అందరు కూడా వలస తిరుపతికి వెళ్ళారంట 3 నెలల క్రితం. వాళ్ళు నెక్స్ట్ ఆ రోజు రావడము, అమ్మాయిని చూసిన దీంట్లోనే వాళ్ళు వీళ్ళు కొట్లాడుకున్నారు. పోలీసుల వర్షన్ ఒక రకంగా ఉంది. ఇప్పుడే నేను సిఐ గారు ఎస్ఐ గారితో మాట్లాడాను. వాళ్ళ వర్షన్ ఒక రకంగా ఉంది, వీళ్ళ వర్షన్ ఒక రకంగా ఉంది. వీళ్ళు ఏమంటున్నారు, మేము పోలేదు, ఫస్ట్ వాళ్ళే మా ఇంటికి వచ్చి కొట్లాడితే మేము కొట్లాడాము, వాళ్ళంతా పక్క ప్లాన్తో వచ్చి కొట్లాడినారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏమంటే కొట్లాడిన తర్వాత, మండే కొట్లాడిన తర్వాత వాళ్ళు వెళ్ళి కేసు ఫైల్ చేస్తే వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేశారంట, కొట్టినారు అని చెప్పి. నేనేమంటున్నానంటే కానీ ఇప్పటి వరకు ఈ అమ్మాయి ఎవరు వాళ్ళ మీద కేసు పెడితే ఇంతవరకు ఫైల్ చేయలేదంట. నేనేమంటున్నాను, సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పాను, ఒక మహిళ కొట్టించుకొని అంత దీనస్థితిలో ఇప్పుడు చూస్తుంటే అమ్మాయిని ఎక్కడ ఇట్లా ముట్టుకున్నా నొప్పులు నొప్పులు అంటుంది. ఇక్కడ ఆ అమ్మాయి ఇది నొప్పి ఉందని చెప్పి వేసుకొనింది, దానికి కూడా బ్యాండేజ్ వేసుకొనింది. సిఐ కానిస్టేబుల్ నువ్వు కావాలని తగిలించుకొని వచ్చావా అంటున్నారు. నేను ఒకటే పోలీసు వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైనా కానీ పార్టీలు ఇక్కడ సంబంధం లేదు. ఒక మహిళ అంత బాధతో వచ్చినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎందుకు మీరు మహిళలకి ఇవ్వట్లేదు? ఆ రోజే ఆ అమ్మాయిని వాళ్ళని ఎవరైతే కొట్టారో వాళ్ళని కొట్టి అంటే బెదిరించి పంపించింటే ఇంత గలాట జరిగిండేది కాదు. కానీ అక్కడ పోలీసుల నిర్లక్ష్యం అనేది కొద్దిగా కనిపిస్తుంది. ఆ రోజు ఎందుకు కేసు పెట్టలేదు? ఇప్పుడు 7:30కి గలాట జరిగిందన్నారు, ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళారన్నారు, కానీ ఎందుకు వాళ్ళని పిలిపించి మాట్లాడలేదు?
మాట్లాడింటే అయిపోయిండేది కదా. సరే, ఆ ఊరు పరిస్థితి బాగాలేదు అని చెప్పి చెప్తున్నారు. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టినా ఇంత పెద్ద గలాట జరిగిండేది కాదు కదా. నేనేమంటానంటే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటే అంటుంది, మళ్ళీ పండగ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా చిన్నాయన వాళ్ళు అందరూ వలసలు వెళ్ళిపోతారు. ఉండేది నేను, మా తమ్ముడు, మా నాన్ననే. కానీ మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వలన, మాకు ప్రాణరక్షణ కల్పించండి పోలీసులు. 100% నేను పోలీసులను వేడుకునేది అదొక్కటే అంటుంది. ఇప్పుడు వీళ్ళు కూలీ నాలు చేసుకొని బతికేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, మాకు పార్టీలతో సంబంధం లేదు, ఏమి సంబంధం, మా బతికేదే మేము బతుకుతున్నాము, వాళ్ళే కావాలని మా అమ్మాయిని ఒక మహిళను చూడకుండా అంతమంది కొట్టినా కూడా ఊర్లో ఎవరు కూడా అడ్డు రాలేదు. అయినా కూడా కొట్టించుకొని ఈరోజు మేం పెట్టడానికి కేసు పెట్టడానికి వెళ్తే మా కేసులే తీసుకోవట్లేదు, అవతల వాళ్ళ కేసులే పెడతామని అంటున్నారు. కాబట్టి నేను సిఐ గారికి, ఎస్ఐ గారికి ఒకటి నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి మహిళలు ఎవరైనా ఆపదలో ఉండి వచ్చినప్పుడు మహిళలకు ఫస్ట్ ప్రియారిటీ అండి. మా తెలుగుదేశం గవర్నమెంట్లోన మహిళలకు అనేది రక్షణ 100% ఉంటుంది. మేము ఇదొకటి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ ప్రియారిటీ మహిళలకు ఇవ్వాలి, వాళ్ళు చెప్పింది వినాలి. ఎందుకంటే ఏ మహిళ కూడా నన్ను కొట్టిందని చెప్పి ఊకునే రాదు. పోలీస్ స్టేషన్ గడప తొక్కింది అంటే ఎంతో బాధతో ఉంటే తప్ప వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు ఏ మహిళలు కూడా. తర్వాత ఈ అమ్మాయిని కొట్టిన 6 మందిలోన ఒక అబ్బాయి పైన రేప్ కేసు ఉందంట, ఇంకొక అబ్బాయి పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉనిందంట గతంలో, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు, బట్ గతంలో ఉంది అని అంటున్నారు. వాళ్ళు కూడా తాగినారు, తాగొచ్చి అసలు విచక్షణ రహితంగా కొట్టడం వల్ల కనీసం ఆ రోజు పోలీసులు బెదిరించున్న వాళ్ళని ఇట్లా మంచిది కాదని చెప్పి బెదిరించున్నా అది వేరే రకంగా ఉండేది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మహిళలు ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ఎవరైనా మీ పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది విని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ అమ్మాయి బాధిత మహిళ ఖచ్చితంగా ఆ అమ్మాయిని వచ్చి పరామర్శించాలి. పరామర్శించిన తర్వాతనే తెలుస్తుంది ఆ అమ్మాయి ఎంత బాధల్లో ఉంది అనేది. అమ్మాయి ఎక్కడ టచ్ చేసినా పచ్చి పుండులాగా ఉంది ఆ అమ్మాయికి అయితే, అంత రీతి కొట్టారు. ఒక మహిళ అంటే ఒక 6 మంది ఒక జెంట్స్ ఒక మహిళను కొట్టారంటే ఇంక లెక్కేసుకోండి ఎంత దారుణంగా కొట్టారు అనేది. కాబట్టి ఆ అమ్మాయికి రక్షణ అనేది కల్పించాలి, వాళ్ళకి ప్రాణ రక్షణ అనేది కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
మాకు న్యాయం జరగాల సార్.
జరగాల.
ఊరు పేరు చెప్పమ్మా. ఊరు పేరు చెప్పి, మీ మండలం చెప్పి, మీ పేరు చెప్పి, అక్కడ ఏం జరిగింది ఆ విషయాలు చెప్పండి.
చిన్న తుంబలం.
గలాట్ జరిగినప్పుడు లేను సార్, నేను తిరుపతిలో ఉన్నాను.
చెప్పండి.
అదే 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 విషయం చెప్పు.
గలాట్ జరిగినప్పుడు లేను నేను, ఊరు చిన్న తుంబలం.
కొంచెం కొంచెం.
గలాట జరిగినప్పుడు నేను లేను. ఊరు చిన్న తుంబలం, మండలం పెద్ద కడుబూరు. నా కూతురుని ఆటో వెళుతుంటే దారిలోన హారన్ కొట్టేసే, హారన్ కొట్టిన దానికి నువ్వేమళ్ళీ హారన్ కొడతావు అనడము, మెత్త కొట్టడము. తండ్రి వచ్చినాడు మా ఆయన. వచ్చింటే నా కొడుకుని కొడతాడని అడ్డం పోయినాడు. మెత్తకు తన్నేసినారు. మెత్తకు తన్నింటే పిల్లలు పోయి కాసి చెప్పినారు, అక్క అక్క పెదనాయన కొడుతుండారంటే పరిగెత్తుకొచ్చింది. వచ్చింటే మా నాయన కొడతారని ఇట్లా అడ్డుపడింది. అడ్డం పడితే తాగిన మట్టిలో మొద్దులన మెత్తకు తన్నేశారు. మెత్తకు తన్నేసి అసలు ఎవరూ లేము, వాళ్ళు ముగ్గురే ఉండేది. మేము అందరూ మా మర్దోళ్ళు మామ అందరూ వాళ్ళు బెంగళూరులో ఉండారు, మేము తిరుపతిలో ఉండము. మాకు ఎవరు న్యాయం చేయాల? మాకు స్టేషన్కి పోతే కూడా పట్టించుకోవడం లేదు. ఉక్కునే బ్యాండర్ వేసినావమ్మ నువ్వు, ఉక్కునే వచ్చేవనే అని అంటున్నారు కానిస్టేబుల్ కూడా. నేను కూడా విన్నాను మధ్యాహ్నం వచ్చి కాసి. మాకు ఎవరు న్యాయం చేయాల? మాకంటే సెంటు భూమి లేదు, సెంటు భూమి లేదు. కూలిపోతే అన్నము లేకుంటే లేదు మాకు. మాకు ఎవరు న్యాయం చేయాల? వాళ్ళు ఏమంటారు, ఎకరా భూమి పోని, 2 ఎకరాల భూమి పోని, మాకేం పుట్టినీళ్ళు అయిపోయేది మాకు స్టేషన్ అంటే అని అంటున్నారు.
అయినా వాళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు ఆ మాట అంటారు. మేము లేని వాళ్ళు కదా, మేము కూలి పోతే అన్నము, లేకపోతే లేదు.
మేము డబ్బు లేకుండా వాళ్ళు మేము బతకాలా, ఎక్కడన్నా పడి సాయాలా? మేము డబ్బు లేకుండా వాళ్ళు మేము కూలి పోయి బతికినా కానీ నిమ్మలం లేదు.
ఉన్నోళ్ళకి ఒక న్యాయము, లేని వాళ్ళకి ఒక న్యాయమా?
గేర్ల వాళ్ళు ఎవరైనా ఇడిపిన్నీకి వస్తే, గేర్ల వాళ్ళు ఇడిపిన్నికి వస్తే, ఎవడే కానీ ఇడిపిన్నికి వస్తే మిమ్మల్ని తొంతాను, ఎవడే కానీ ఇడిపిన్నికి రాకూడదు, మేము చంపుతాము వాళ్ళని, ఏం చేస్తాము, ఇట్లా చాలా జోరం జోరం చేస్తుంటారు. మరి మాకు న్యాయం జరిపిస్తారా జరిపియరా చెప్పండి సార్. చాలా ఘోరంగా న్యాయం కావాలా.
మాకైతే న్యాయం కావాలా, న్యాయం కావాలి మాకు.
మా మర్దోళ్ళు అంటే పండుగ కానీ వచ్చింటే ఇట్లా మాట్లాడుతుంటారు వాళ్ళు. మాకి పండుగని ఉండదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.